అందం చేదైనా బంధం తీయనిది, బంధం వేషానా అంతం లేనిది. నీ పొగరు నా పొగరు తేలాలంటే నేనే ప్రియుడై వరుడై మగడై సై అంటే సయ్యేనులే. నవ్వించి కవ్విల్చు నటరాజట, సరసాల తేలిల్చు రతిరాజట. ఈ ముద్దుల మొగుడమ్మా ఇంత సత్తికి తగునమ్మా. నీ ముద్దుల మొగుడమ్మా పలు విద్యల వాడమ్మా.
ఏమండి, మీకు వేళ పాడలేదా? మీరు ఎప్పుడు పడితే అప్పుడు గంట కొడితే చేతిలో ఉన్న పని పారేసి పరిగెత్తుకురావాలి.
రావాల్సింది. ఇది ఢిల్లీ అత్యవసర సమావేశం, emergency. Very good, very good. అందరూ వచ్చేసినట్టే కదా.
అంతా వచ్చాం.
ఇది క్రమశిక్షణ అంటే ప్రస్తుతం మన దేశానికి చాలా అవసరమైంది. ఓకే, నౌకర్లు చాకర్లు కూడా వచ్చినట్టున్నారు. ఇది మా కుటుంబ ఆంతరంగిక సమావేశం, మీరు మాత్రం వెళ్ళిపోండి. కూర్చోండి. ఈ అత్యవసర సమావేశం దేనికి అంటే, మనం అత్యవసరంగా ఒక అత్యవసర విషయాన్ని గురించి చర్చించి ఒక నిర్ణయానికి రావటం అత్యవసరం. ఆ అత్యవసర విషయం ఏమిటి అంటే, మన అమ్మాయి కుమారి దుర్గాదేవికి అత్యవసరంగా ఒక సంబంధాన్ని చూసి ఖాయపరిచి ముహూర్తం పెట్టించడం.
ఇప్పుడు అమ్మాయి పెళ్లికి అవసరం వచ్చిందండి?
ఇప్పుడు మనం తొందరపడకపోతే అమ్మాయే తొందరపడే అత్యవసర పరిస్థితి ఏర్పడితే.
మామగారు చెప్పిందే నిజమైతే అత్యవసరంగా ఆలోచించాలి మనం.
ఏమిటా నిజం? నా కూతురు ఏమన్నా మొగుడో మొగుడో అని కలవరిస్తుందా?
మొగుడో మొగుడో అని నీ కూతురు అనకపోయినా ఎవడో పెళ్ళామో పెళ్ళామో అంటూ నీ కూతురు కోసం మన ఇంటి చుట్టూగా తిరుగుతున్నాడే.
అదేదో లవ్ ఎఫైర్ లాగా ఉంది నాన్నగారు.
లవ్వేరా లవ్వే. ఈ లవ్ ఎఫైర్ ఎంతవరకు వచ్చిందంటే నా కూతురుకు లవ్ లెటర్ నేనే పోయాల్సి వచ్చింది. పూర్ణే మహిళ ఇరవై రూపాయలు బడ్జెట్ కూడా తీసుకున్నాను.
ఏమండి, ఏమిటి మీరు అంటున్నది? అభం శుభం తెలియని దాని మీద అభాండాలు వేయకండి. దానికి లవ్ లెటరా? ఎవరండి రాసింది?
ఎవడో నాకు తెలియదు కానీ ఇదిగో, నేను తోటలో పనిచేస్తుంటే నాది తోటమాలి అనుకుని నా చేతిలో పది రూపాయలు పెట్టి తర్వాత ఉత్తరం తీసి ఇది మీ చిన్నమ్మాయి గారికి ఇవ్వు అన్నాడు.
భలే నాన్నగారు, భలే ఫార్సు. మీరు ఉత్తరం తీసుకున్నారా?
భలేవాడురా, లంచం పుచ్చుకున్న తర్వాత ఉత్తరం తీసుకోక తప్పుతుందంటే.
సిగ్గులేదు మీకు? వాడెవడో ఏదో అమ్మాయికి ఉత్తరం ఇస్తే తీసుకోవడమే కాకుండా లంచం కూడా తీసుకున్నారా?
అక్కడే ఉంది పాయింట్. లంచం తీసుకోకపోతే వాడికి నా మీద నమ్మకం కుదరదు, నమ్మకం కుదరకపోతే వాడు ఉత్తరం ఇవ్వడు, ఉత్తరం ఇవ్వకపోతే మరి మనకి విషయం ఎలా తెలుస్తుంది?
కరెక్ట్ మామగారు, కరెక్ట్. ఇది చాలా సీరియస్ విషయం. దీన్ని మనం చర్చించాలంటే మీరు ఆ ఉత్తరం సభ్యుల సమీక్షకు టేబుల్ మీద పెట్టాలి.
ఇంకా ఉత్తరం నా దగ్గర ఎక్కడ ఉంది? ఆ అమ్మాయికి ఎప్పుడో అందజేశానుగా.
అయ్యో కర్మ కర్మ, కన్న తండ్రిగా ఉండి ఈ టపామోసే పని ఏమిటండి? పోనీ ఆ ఉత్తరంలో ఏం రాశాడో చూశారా?
తప్పు తప్పు, ఇతరుల ఉత్తరాలు చదవడం సంస్కారం కాదు, సభ్యత కాదు. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే,
ఆ దొంగ వద మళ్ళీ ఇక్కడికి వస్తే కాళ్ళు విరగొట్టడం
కాదు, అంతకంటే ఒక మంచి విధం అత్యవసరంగా చూసి అమ్మాయిని కట్టబెట్టడం ఉత్తమం, వివేకం.
నాన్నగారు, సంబంధం చూడటం పెళ్లి చేయటం అంటే చాలా టైం పడుతుంది. ఈలోగా ఈ ప్రేమ వ్యవహారం కాస్త ముదిరి పంటకొస్తే?
సంబంధం చూడటం ఏంటో మీరు ఒప్పుకోవాలి, కానీ నా స్నేహితుడి కొడుకు రెడీగా ఉన్నాడు. మీ అందరూ ఓకే అంటే వెంటనే పిలిపిస్తాను. Okay okay okay.
Okay okay.
From సింహం. రే ప్రసాద్, రా.
కమింగ్. ఎరా
నీకు లేడి పిల్లలే అనుకున్నాను, సింహాలు కూడా ఉత్తరాలు రాస్తున్నాయి.
ఓ సింహమా? మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్టులే.
ఏమంటా
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట.
మరి ఆలోచిస్తూ నించుంటావరా? వెంట కారు తీసుకుని బయలుదేరు, ట్యాంక్ ఫుల్ చేసుకో, బయలుదేరు.
బాబు, సంతోషం ఎక్కువైందంటే నా వీపే దొరికిందా? చిన్నబాబు, ఈ రోజుల్లో ఉత్తరాలు రాస్తే చేరుతాయా? రమ్మని రాశాను, వెంటనే వచ్చేసావే.
వచ్చావా బాబు? బాగున్నావా?
మీ ఆరోగ్యం ఎట్లా ఉంది నాన్న?
వయసుతో పాటు క్షీణించేదే గాని పెరిగేది కాదు కదా. అది సరేగాని నువ్వు నాటకాలు వేస్తున్నావట, నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట.
మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటుడు కావడం పెద్ద గొప్ప.
ఒరే ప్రసాద్, నీ నాటకాలన్నీ నువ్వే రాసుకుంటున్నావట, అందుకు నేను చాలా గర్విస్తున్నా. నటులదే ఉందిరా, నాటకాలు రాసిన కవులు, వాళ్ళు సృష్టించిన పాత్రలు అవేరా శాశ్వతం. నటులు వస్తారు పోతారు.
అదేం మాట నాన్న, కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాటికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు. ఉదాహరణకు బళ్ళారి రాఘవ, స్థానం మాధవ పెద్ది, అద్దంకి శ్రీరామ్.
అది నిజమే నాయనా. ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు. దేశం వాళ్ళను మర్చేపోయింది.
అందాక ఎందుకురా, నా సంగతి చూడు. నేను నాటకాలు ఆడే రోజుల్లో మాధవయ్య నాటకం అంటే టిక్కెట్టే దొరికేది కాదు. జనం కిటకిటకిటకిట్లాడిపోయేవాడు. మాట మాటకు చప్పట్లు, పద్యం పద్యానికి వంశమోర్లు, అడుగడుగునా హర్షాతిరే కాదు. ఎన్ని సన్మానాలు, ఎన్ని బిరుదులు, ఎన్ని బహుమతులు రా చూడు. ఆనాడు నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ నన్ను వెక్కిరిస్తున్నాయిరా. ఇవాళ నేను ఎవరికి కావాలి, ఎవరికి గుర్తున్నాను? తలిచేవాళ్ళు ఎవరు, పలకరించేవాళ్ళు ఎవరు? ఆనాటి ఆ వైభవాన్ని, ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు. అంతేరా, నటుడి బ్రతుకంటే అంతే. కాళిదాసు, షేక్స్పియరు, వేద వెంకటరాయ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, తిరుపతి వెంకట కవులు, గురజాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు, ఉంటారు కూడా నాయన. అందుకే నువ్వు రచయిత అయ్యావంటే నేను అంతగా గర్వించాను నాయన. ఒరేయ్, ఒక్కసారి నాటకం చూడాలనుందో.
నాన్న, మీరు నా నాటకం చూడడం నా అదృష్టం నాన్న. ఈసారి నాటకం ఇచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా తీసుకెళ్తాను.
అలాగే.
అంతవరకు ఎందుకు, మీ ఆరోగ్యం కూడా బాగాలేదు. మీరు వెంటనే నాతో రండి, అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుందరు. కానీ
పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో? అదేం అక్కర్లేదు కానీ నీ నాటకం ఉన్నప్పుడు చెప్పు, తప్పకుండా వస్తా.
అలాగే.
అప్పుడే వాడిని వీటెవరు గోపాలరావును కూడా చూసి రావచ్చు.
గోపాలరావు నాన్న?
మా బాల్య స్నేహితుడురా. ఆ మధ్యన నిన్ను ఒకసారి పంపించమని చూడాలనుందని కూడా ఉత్తరం రాశాడు.
నాన్న దేనికి?
ఆ వాడు ఎప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను. దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరుని అయ్యారని వాడికి పెద్ద నమ్మకం పాపం. మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు. కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు. అంటాడు, ఒరే మాధవయ్య, నీ కొడుకు నా కూతురిచ్చి పెళ్లి చేయాలరా, అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు.
పెళ్లి కూడా ఎందుకు లేదు నాన్న.
ఒరే, ఆ పిల్లని చేసుకోవాలని నీకేమీ నిర్బంధం లేదు, వెళ్ళి చూసిరా ఒకసారి.
అయితే అక్కడ చిన్నబాబు పెళ్ళ రెడీగా ఉందన్నమాట.
ఏడ్చావులేరా, అక్కడ కాబట్టి ఇంకో చోట రెడీగా ఉండదా ఏమిటి?
సరే, ఇక్కడ వంట రెడీ, భోజనానికి సిద్ధమైతే వడ్డించడానికి నేను రెడీ, నాన్నగారికి రొట్టి పాలు రెడీ.
మరి ఇప్పుడు రెడీ లేనిదేమిటి?
ఒకటే ఒకటి, నాకంటూ ఒక పిల్ల, ఒక ఆడది.
ఏమిటి?
రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మగారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగము నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను.
అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచుకున్నాడు, వెళ్ళి తీసుకురమ్మా.
Okay daddy.
ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.
నమస్కారం.
నువ్వేనా ప్రసాదివి?
అవునండి.
మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా?
అవునండి.
అలాగే మూడు రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా? నిజం చెప్పు, నా మొహం చూసి చెప్పు.
సార్ మీరు?
నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలిని, చచ్చా ఈ ఇంటి యజమాని గోపాలరావుని. ఇప్పటికైనా అర్థమైందా?
Thank you.
ఏమయ్యా, మా అమ్మాయికి లవ్ లెటర్ తెస్తావా? లవ్ లెటర్ నీకెన్ని గుండెలు?
అబ్బే లేదు మమ్మీ, సరళ పిక్నిక్ రమ్మని రాసిన ఉత్తరం.
అదే ఇతనందుకు తేవాలి.
ఏమండి, ఉత్తరం ముక్క తెచ్చిచ్చేందుకే కొత్త కొత్త ఉడికిపోతున్నారే. ఇంతకు మునుపు మీ అమ్మాయికి నాకు జరిగిన తతంగం.
ఏమిటా కూతలు?
బాబు ప్రసాద్, అసలు ఏం జరిగిందో చెప్పు, ధైర్యంగా చెప్పు.
మీ డొక్కు కారు దిక్కు మొక్కు లేని చోట, దెయ్యాలు తిరిగే చోట ఆగిపోతే మీ ముద్దుల కూతురు ఏడు మొహం పెట్టుకుని వర్షంలో తడిసి ముద్దయి గడగడగడగడ ఉడికిపోతుంటే అయ్యో పాపమని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపాను.
నాన్నగారు, ఇంతకన్నా పెద్ద చరిత్ర ఉందండి ప్రసాద్కి. ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్, నవ్వుల నట సామ్రాట్, హాస్యరస చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి.
అవును మావయ్య గారు, నేను ఈయన నాటకం చూశాను. అత్తయ్య గారు, మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు మూడు సార్లు నవ్వుకుంటారు.
అబ్బాయి, నువ్వు ఆర్టిస్టు కనుక నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను చూడాలని ఎందుకు వచ్చావు?
మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే వచ్చాను.
ఎవరు మీ నాన్న?
రంగమార్తాండ మాధవయ్య గారు.
మాధవి కొడుకు. అభినవ దుర్యోధనుడని, అపర హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్ర నాటక రంగాన్ని ఉర్రూతలూగించిన మా మాధవి కొడుకు.
ఏమండి, మీరు మాటలు చెప్పడం.